మా బర్రెలు కట్టేసే దగ్గరనైతే కుక్క పిల్లలు చేసింది, చూపిస్తారండి నేను మీకు. ఎన్ని అంటే 5 ఏమో చేసింది. గడ్డివాము సందు చేసుకొని నేను చిన్న పిల్లల్లాగానే ఉన్నాయి అనుకున్నా, ఇంకా పట్టి పీకుతాయో ఏమో అని భయం వేస్తుంది. చూడండి బుజ్జి కుక్క పిల్లలు చూడు. కుక్క వస్తే నా పని అయిపోయినట్టే. ఎన్ని ఆడాయో ఎన్ని మగయో ఏం తెలియదు. మొత్తానికి 5 పిల్లలు చేసింది. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. సాదుకోవడానికి ఏం బాధ లేదులే కానీ కరుస్తాయన్న బాధకే కానీ. అది బ్లాక్ కలర్. ఇంకోటి తీసుకో కిట్టు, ఇంకోటిది అది అడబెట్టు. వాళ్ళ మమ్మీ వస్తే మాత్రం మమ్మల్ని బట్టి పీకుతుంది, ఏం లేదు ఇక.
అట్టే అట్టే మమ్మీ అట్టే.
నువ్వు ఇంకోటిది, అది మగదే. ఎన్ని కుక్క పిల్లలు అంటే ఇదిగో ఇది కూడా ఇంకోటి, ఇది కూడా ఇంకో కుక్క పిల్ల.
అమ్మే.
మొత్తానికి 5 కుక్క పిల్లలు అయితే పెట్టింది. పిల్లలు బాగానే ఇష్టంగా సాస్తారులే కానీ కరుస్తుంది, కొన్ని రోజులు అయినాక కరుస్తుంది ఖచ్చితంగా. ఏది అక్కడ పెట్టిగా. ఇంకో లోపల బ్లాక్ కలర్ షెడ్ చూసిరా దాన్ని మా గడ్డ దగ్గర. 1 2 3 4 కదా, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది, కానీ అది ఎటుందో అర్థం కావట్లేదు నాకు. 5 ఉన్నాయి మొత్తానికి. నువ్వేమనకు ఇటు, నువ్వేమనకు. ఇంకోటి ఏదిరా? ఏ పోదు, ఉంటుంది. 5 ఉన్నాయిరా. కిట్ అయితే దాన్ని లోపలికి పంపించేసిండు. కానీ ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. ఎంత ముద్దుగా ఉన్నాయో చూసిరా. నేను వాళ్ళ మమ్మీని అనుకొని వస్తున్నది.
వెచ్చగా ఉంటుందని గడ్డాయం దగ్గరనైతే ఇక్కడ పెట్టింది చూడండి. లోపలికి ఇట్లా చేసింది మంచిగా, వానకి తడవకుండా దేనికి తడవకుండా. ఇవి కాకుండా ఇంకా రెండు లోపలికి వెళ్ళిపోయినాయి అనుకుంటా. యాష్ కలర్లో ఉండే పూర్తిగా, అది కూడా బాగుంది ముద్దుగా, భలే ముద్దుగున్నాయి కదా. వీటిని అయితే వేరే దగ్గర వదిలిపెట్టాలి. మరి ఎక్కడ వదిలిపెట్టాలో అర్థం కావట్లేదు. పిల్లి అయితే ఏడిండ్లు తిప్పుతుందంట, మరి కుక్క ఏడిండ్లు తిప్పుతుందో తెలియదు. వీటిని వేరే కాడనైతే వదిలిపెట్టేసేయాలి. వాటికి ఇవే పెద్ద తోవల. ఎంత ఇల్లు చేసుకున్నాయి చూడండి, ఎంత ముద్దు. వాళ్ళ మమ్మీ వస్తే మళ్ళీ అగ్గం చేస్తుంది. కానీ వదిలిపెట్టేసేయాలి వీటిని, ఎక్కడ వదిలిపెట్టాలో అర్థం కావట్లేదు. లేకపోతే ఇక్కడనే మొత్తం ఉండిపోతాయి పూర్తిగా.